టీడీపీ రెండవ జాబితాలో రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి కోవూరు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేశారు. దీంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసం వద్ద కోలాహల వాతావరణం నెలకొంది. కోవూరు నియోజకవర్గం నుంచి అనేక మంది ప్రజలు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వేమిరెడ్డి నివాసానికి చేరుకుని ప్రశాంతి రెడ్డికి అభినందనలు తెలుపుతున్నారు. రాబోయే ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం నుండి సుమారు యాభై వేల ఓట్ల మెజారిటీతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని గెలిపించుకుంటామని, ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రశాంతి రెడ్డికి సీట్ ఇచ్చిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. కోవూరు నియోజకవర్గంలో కొత్త రాజకీయాన్ని తీసుకువస్తున్నారని కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. టీడీపీ నేతలు ఆమెను కలిసిన సందర్భంగా ఆమె ఇలా వ్యాఖ్యానించారు. ఇప్పుడు రాజకీయాలు సరిగా లేవని, వాటిని సరిచేస్తామని, సేవే మార్గంగా రాజకీయాలు చేయాలని, సంపాదన కోసం కాదని ఆమె స్పష్టం చేశారు. సేవ చేసేందుకు తాను రాజకీయాల్లోకి వస్తున్నానని ఆమె పేర్కొన్నారు. కోవూరు నియోజకవర్గ అభివృద్ధికి తాను శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తానని ఆమె పేర్కొన్నారు. నియోజకవర్గంలో ఉన్న దళిత, గిరిజన, మైనార్టీల కోసం, వారి అభివృద్ధి కోసం తాను పాటుపడతానని ఆమె తెలిపారు. త్వరలో అన్ని గ్రామాలు తిరుగుతానని, అందరినీ కలుసుకుంటానని ఆమె తెలిపారు. ఎవరికి ఏ అవసరమున్నా తన తలుపు తెరిచే ఉంటుందని, ఎప్పుడైనా వచ్చి సమస్యలు పరిష్కరించుకోవచ్చని ఆమె పేర్కొన్నారు. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదని, దేనికైనా తాము అండగా ఉంటామని ఆమె పేర్కొన్నారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని బుచ్చి మండల నేతలు సూరా శ్రీనివాసులరెడ్డి, ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, పుట్టా సుబ్రహ్మణ్యం యాదవ్, కొడవలూరు మండల నేతలు పిట్టు సూరి, రాజగోపాల్, విడవలూరు మండల నేతలు పురంధరెడ్డి, భాష బెజవాడ గోవింద్ రెడ్డి తదితరులు ఆమెకు అభినందనలు తెలియజేశారు. త్వరలో అనేక మంది వైసీపీని వీడేందుకు సిద్ధంగా ఉన్నారని, వారందరినీ తమ దగ్గరికి తీసుకుని వస్తామని ఈ నేతలు ఆమెకు స్పష్టం చేశారు.
కలుసుకొని తెలుగుదేశం కార్యకర్తలకే మొదటి ప్రయారిటీ.